క్రీడలతో మానసిక శారీరక దృఢత్వం, రామగుండం సిఐ ప్రవీణ్. అంతర్గం మండలం పెద్దంపేట గ్రామంలో యువ న్యాయవాది, కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు పెన్యాల మహేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెద్దంపేట Premier League cricket tournament final మ్యాచ్లో విజేతలుగా నిలిచిన జట్టులకి విన్నర్ కప్, రన్నర్ కప్లతో పాటు నగదు బహుమతి ప్రదానం చేసిన రామగుండం సిఐ టి ప్రవీణ్ కుమార్, అంతర్గం ఎస్ఐ వెంకటస్వామిలు. ఈ సందర్భంగా రామగుండం సిఐ తంగళ్లపల్లి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యం దృఢంగా మారుతుందని, అదేవిధంగా గ్రామ యువకులంతా ఐక్యంగా ఉండడం కోసం తోడ్పాటుగా నిలుస్తుందని, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెన్యాల మహేష్ని అభినందిస్తున్నానని, అదేవిధంగా సమాజంలో జరుగుతున్న సైబర్ క్రైమ్తో పాటు దొంగతనాలు లాంటి విషయాల్లో గ్రామ యువకులు పోలీసులకి అండగా నిలిచి సమాచారం ఇవ్వడంతో పాటు అనుమానాస్పద వ్యక్తులు కనిపించినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ప్రతి ఒక్క యువకుడు పౌరుడు యూనిఫామ్ లేని పోలీసేనని అన్నారు. గ్రామ యువకులు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ త్రిబుల్ రైడింగ్ లాంటివి చేయకుండా సేఫ్ జర్నీ చేయాలని, తల్లిదండ్రులకు పుట్టిన ఊరుకు మంచి పేరు తెచ్చుకునే విధంగా క్రమశిక్షణతో పాటు చదువుతో వివిధ పోటీ పరీక్షలలో పాల్గొని ఉద్యోగ సాధన వైపుగా ఆలోచన చేయాలని, మీకు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల విషయంలో ఏమైనా సందేహాలు ఉన్నా మేము అండగా నిలుస్తామని తెలియజేశారు. అదేవిధంగా పెద్దంపేట గ్రామం నుండి ఆర్ఎస్ఐగా ఉద్యోగం సాధించిన ప్రణీత్, కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించిన పల్లె శ్రీనివాస్, బండి సాయి, పుట్ట రాహుల్, పైడిపల్లి సాగర్లను పెండ్యాల మహేష్ ఆధ్వర్యంలో శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు గ్రామ యువకులు, నాయకులు ఆముల శ్రీనివాస్, మేరుగు కుమార్, పల్లె రవీందర్, కన్నా తిరుపతి, జూనియర్ సచిన్ రాజయ్య, లైసెట్టి రవి, ఋషిపాక సాగర్, ఊరేటి మహేష్, బీరెల్లి ప్రశాంత్, వేముల సురేష్, ఆర్ఎస్ఐ ప్రణీత్, పెండ్యాల సాగర్, పెండ్యాల వెంకటేష్, కోడిపుంజల వెంకటేష్, గుడికందుల కుమార్ అధిక సంఖ్యలో గ్రామ ప్రజలతో పాటు క్రికెట్ క్రీడాకారులు పాల్గొన్నారు.